ఏడు కొండలపైకి ఎక్కాలా, వెంకన్న పాదాలను మొక్కాలా. ఏడు కొండలపైకి ఎక్కాలా, వెంకన్న పాదాలను మొక్కాలా. సిరిపెనిమిటి కనుల కరుణ కురియాలా, సిరిపెనిమిటి కనుల కరుణ కురియాలా. నిత్యమల్లె పూవల్లే నిరియాలా, నిత్యమల్లె పూవల్లే నిరియాలా. ఏడు కొండలపైకి ఎక్కాలా, వెంకన్న పాదాలను మొక్కాలా. బంగారు వాకిలిని దాటాలా, నల్లని నామాలయ్యను సేరాలా, నల్లని నామాలయ్యను సేరాలా. ఆ స్వామి ఎదలోన కొలువున్నా, ఆ స్వామి ఎదలోన కొలువున్నా, ఆదిలక్ష్మి పద్మమ్మను చూడాలా, ఆదిలక్ష్మి పద్మమ్మను చూడాలా. ఏడు కొండలపైకి ఎక్కాలా, వెంకన్న పాదాలను మొక్కాలా. సిరిపెనిమిటి కనుల కరుణ కురియాలా, నిత్యమల్లె పూవల్లే నిరియాలా, నిత్యమల్లె పూవల్లే నిరియాలా. అడుగడుగున దండాల స్వామిని, అడుగడుగున దండాల స్వామిని, అడగదగిన వరాలని అడగాల. అడుగడుగున దండాల స్వామిని, అడగదగిన వరాలని అడగాల. గుండెలో నమ్మకాన్ని ముడుపున కట్టి, గుండెలో నమ్మకాన్ని ముడుపున కట్టి, ఆపద మొక్కుల వాడి ఉండి నింపాలా, ఆపద మొక్కుల స్వామి ఉండి నింపాలా. ఏడు కొండలపైకి ఎక్కాలా, వెంకన్న పాదాలను మొక్కాలా. సిరిపెనిమిటి కనుల కరుణ కురియాలా, నిత్యమల్లె పూవల్లే నిరియాలా, నిత్యమల్లె పూవల్లే నిరియాలా.
ఎన్నెన్ని జనమలలో నిలచినా, ఏ బ్రతుకు బ్రతికినా ఏమైనా, ఎన్నెన్ని జనమలలో నిలచినా, ఏ బ్రతుకు బ్రతికినా ఏమైనా, నారాయణ స్వామి సేవ చెయ్యాలా, నారాయణ స్వామి సేవ చెయ్యాలా. ఏడేడు లోకాల ఎన్నెల కాయాలా, ఏడేడు లోకాల ఎన్నెల కాయాలా. ఏడు కొండల పైకి ఎక్కాలా, వెంకన్న పాదాలను మొక్కాలా. బంగారు వాకిలిని దాటాలా, నల్లని నామాలయ్యను సేరాలా, నల్లని నామాలయ్యను సేరాలా. ఏడు కొండల పైకి ఎక్కాలా, వెంకన్న పాదాలను మొక్కాలా. సిరిపెనిమిటి కనుల కరుణ కురియాలా, నిత్యమల్లె పూవల్లే నెరియాలా, నిత్యమల్లె పూవల్లే నెరియాలా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.